గపట్ల 2-3 ఏళ్ల కింద కరోనా రోగం అని వచ్చింది. మళ్ళా తర్వాత పోయిన సంవత్సరం హాస్టల్ పోలగల్ల కళ్ళ వీధికి వెళ్ళొచ్చింది.
అవు.
మళ్ళా మొన్నటిదాకా చికెన్ గున్నా ఇదేమో కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అని వస్తాను.
ఓ ఇంకా పోతలేవు ఆ నొప్పులు. 3 నెలలు 3 నెలలాట 6 నెలలాట ఆ నొప్పులు పాడుగాను.
పోతలే.
అందుకే అటు ఇటు మునుపటోళ్ళ తిరగకు.
ఏ తిరుగుతలేనమ్మా నేను. ఏసి నాకు అటు ఇటు తిరుగుతా అస్సలే పడతలేదు.
అస్సలే వాడు.
మళ్ళా మా ఆయన అద్దంటుండు, సాయి ఏమంటుండు, నువ్వు ఎటు పోకు, ఇంట్లోనే ఉండు, ఇంట్లోనే వండుకో, నువ్వు బయటకు పోతే గాలి తలుగుద్ది నీకు అని చెప్తుండు. ఆయన మాట పట్టుకుని నేను ఇంట్లోనే పంటున్నా.
ఇంటనే ఉంటాన్నావా దాసి? ఆ జంగమయ్యను అనరాని మాటలు అంటివి. నువ్వు ఎట్లట్ల మనిషివే, లెక్క మనిషివే.
అవ్వ నాకు కోపం
ఎందుకవ్వా?
ఆయన ఎవరనుకున్నవే?
వచ్చిందమ్మా. ఎవరు?
ఎండి కొండలేదు లోకాల శంకరుడే వచ్చి నాకు ఒక బిడ్డ పొలం ఇచ్చిపోయిండమ్మా.
అయ్యో మరి జంగమయ్య కట్లెందుకు వస్తాడవా?
ఎట్లా రావన్నీ?
ఓటి బొక్క పట్టుకొని వచ్చిండు.
బొక్క కాదే అది, శంకు.
ఏంటిది?
శంకు
ఆ శంకే వెరక ఇంకే వెరక నాకు. ఓటి గడపర పట్టుకొని వచ్చిండు.
గడ్డపార కాదే అది, రిక్కల గదశూలము.
ఓహో సూరమా గిరవా నాకేమెరక. ఇక మెడ లోపలకి మాక గొచ్చెలు ఉన్నాయా? ఆ గొచ్చెలు వేసుకుని వస్తే ఈడే ఒక్కడికి వచ్చిండు జంగమోడు అని నాకు బాగా మండింది అవ్వ.
మేక గొద్ద ఏంటిదే?
నాకు మండింది, మండకడ మండి కడుపు మండింది, నాకేం మండుతుంది అవ్వ.
ఏడమండింది?
బాగా కోపం వచ్చి బాగా మాటలు ఉన్నాడు అయిపోయింది ఆయన.
ఏంటి కాదే
అయ్యో ఉంటే నేను కాళ్ళన్న మొక్కుదు కదనవ్వ.
దాసి, మేక గొద్దలు గొర్రె గొద్దలు కాదే అవి రుద్రాక్ష మాలలు.
ఏంటి? ఓహో రుద్రాక్ష వల్ల అట్టే ఉంటాయా?
అట్నే ఉంటాయి.
మరి నాకేమెరకనవ్వ మరి.
ఏమి తెలియదు ఎందుకు మాట్లాడినావు మరి?
ఇక తెలిచోటి తెలియకోటి అన్న ఉంటే కాలు మొక్కు కానీ పేయిండా మళ్ళీ ఎప్పుడు వస్తాడో.
పేయిండు మళ్ళీ ఎప్పుడు ఎందుకు వస్తాడు? ఇక రాడు.
సరే మరి ఇప్పుడు ఏం చేద్దామవ్వా?
ఏం చేద్దామంటావా దాసి?
ఏం చేద్దాం మరి?
వచ్చిన పని ఎవలైంది బిడ్డ, రానంత దూరం పోనంత దూరం. పని అయిపోయాక మన ఇంటికి మనం పోపోతే ఇక్కడ ఉంటామే. ఇక వెళ్ళిపోదాం రమ్మాని. ఎట్లా వస్తున్నది ఓ రామ రామ, ఎట్లా వస్తున్నది? గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కలబెద్దది, పళ్ళున్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
ఆ గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కలబెద్దది, పళ్ళున్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
మన ఇళ్ళ కన్న మేలురా పరశురామ పల్లురా, పాతరైలు డబ్బాలోన పడ ఉన్న ఎందిరో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కలబెద్దది, పళ్ళున్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
తుమ్మై తలుపులు తుప్పు పట్టిన తిరుగులు తుప్పు పట్టి తలుపులన్నీ పిచ్చులుడుతున్నాయో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కథ పెద్దది. పళ్ళున్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కథ పెద్దది. పళ్ళున్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
కొబ్బరికాయ కొడతారా? అలా ఒకటి పడతా.
అది సెకండ్ హ్యాండ్ టీవీ దాని శబ్దమేందో చూడరా, లోటల లేచినట్టు లొడలొడమంటందిరో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
వాడు ఉన్నదేమో మూరడు, వాడి ఎసదంత బారడు, వాడికెట్ల నిండు జానడు, ఎన్ని పిన్ని తూలమ్ముతవని కన్నీళ్ళు ఆగునా గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
ఆ గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
పొద్దులేరు దాటనా మద్దులేరు దాటనా తిరుమందులోడి పెట్టిన తీగ మా ఇల్లురా గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
పుష్కాపురి పట్నము తల్లి ఏరవచ్చరా నడువుల్లో ఉన్నది రాసభవనాలు రా గల్లీ
గల్లీ చిన్నది
గల్లీ చిన్నది గరీబాల కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
లోడేడు మిద్దలు లోలంపు మేడలు సుట్టేడు కోడిలు సూర్యాలో ఇల్లురా గల్లీ చిన్నది.
మేడలు
గల్లీ చిన్నది గరీబాల కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు గిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
ఆ భవనాలకొచ్చింది ఏడేడు మేడల్ల కల ఏడు మిద్దల్లా
ఆ ఆ
అమ్మవారికి పాపం ఉన్నదాగది, ఫలమున్నదాగది, కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది.
ఆ
ఆనాటి వల్ల గడియలు ఈనాటి వల్లకు నెలలు గడియల కొద్ది గర్భిణి ఏర్పడుతున్నది ఆ తల్లికైనా.
ఆ హాయ్ రామా.
అమ్మవారు గడియల కొద్ది ఎట్లా గర్భిణి ఏర్పడుతున్నది.
ఆ
అవో ఆ కన్న తల్లికైనా పండు తిన్న తల్లికి బలం అయిపోయింది ఓ తల్లులారా.
ఆ హాయ్ రామా.
ఏ ఆడ తల్లికైనా పండున్న దాగది, ఫలమున్న దాగది, కళ్యాణం వచ్చినాగది, కక్కచ్చినాగదు అంటారు. ఆగో సూదిని ముల్లె కడితే యాగబోదు, పంది కొక్కురు పాత్ర పెడితే దాగబోదు. దేవాన దేవతల కాలం అప్పుడు పుణ్యాన 9 గడియలు పోసిండ్రాట. ఈనాడు భార్య భర్తల పాపాలు కాబట్టి 9 నెలలు మోస్తున్నారు. పండు తిన్న తల్లికి బలమైపోయింది ఓ తల్లులాలో. పండు తిన్న తల్లికి బలమైపోయింది. గడియలు గంటలు ఎట్లా గడుతున్నాయి? పుట్టవీని కొమ్మ పువ్వుల్లా కొమ్మ తువ్వియో, పువ్వుల్లా కొమ్మ తువ్వియో.
పుట్టవీరి కొమ్మ పువ్వుల్లా కొమ్మ దువ్వియో, పువ్వుల్లా కొమ్మ దువ్వియో.
పుట్టవీని కొమ్మ పువ్వుల్లా కొమ్మ తువ్వియో, పువ్వుల్లా కొమ్మ తువ్వియో.
పుట్టవీరి కొమ్మ పువ్వుల్లా కొమ్మ దువ్వియో, పువ్వుల్లా కొమ్మ దువ్వియో.
కట్టవీని కాయ కాయల్లా నిమ్మ తువ్వియో, కాయల్లా నిమ్మ తువ్వియో.
పుట్టవీరి కాయ కాయల్లా కాయల్లా కాయ దువ్వియో.
ఒక్కటి గడియాలు తల్లికి నిండా పట్టే తువ్వియో, దేవికి నిండా పట్టే తువ్వియో.
పుట్టవీరి కొమ్మ పువ్వుల్లా కొమ్మ దువ్వియో, పువ్వుల్లా కొమ్మ దువ్వియో.
రెండేసి గడియాలు తల్లికి నిండా పట్టే తువ్వియో, దేవికి నిండా పట్టే తువ్వియో.
కాయ కాయల్లా నిమ్మ దువ్వియో, కాయల్లా కాయ దువ్వియో.
మూడేసి గడియాలు తల్లికి నిండా పట్టే తువ్వియో, దేవికి నిండా పట్టే తువ్వియో.
పుట్టవీరి కొమ్మ పువ్వుల్లా కొమ్మ దువ్వియో, పువ్వుల్లా కొమ్మ దువ్వియో.
నాలుగేసి గడియాలు తల్లికి నిండా పట్టే తువ్వియో, దేవికి నిండా పట్టే తువ్వియో.
పుట్టవీరి కాయ కాయల్లా నిమ్మ దువ్వియో, కాయల్లా నిమ్మ.
4 గడియల సందులు వాస్తుంది, 5 నెలల గర్భవతి అవుతున్నది. 6 నెలల గర్భవతి, 7 నెలల గర్భవతి, 7 నెలల తల్లి ఎలుక పల్లి కోరుతున్నదాట. ఇక 8 గడియాలు తల్లికి నిండా పట్టే దువ్వియో, దేవికి నిండా పట్టే దువ్వియో.
పుట్టవీరి పువ్వుల్లా కొమ్మ దువ్వియో, పువ్వుల్లా కొమ్మ దువ్వియో.
9 గడియాలు తల్లికి నిండా పట్టే దువ్వియో, దేవికి నిండా పట్టే దువ్వియో.
పట్టవీరి కాయ కాయల్లా నిమ్మ దువ్వియో, కాయల్లా నిమ్మ
9 గడియలు గడవంగా కూకుంటే తల్లికి లేవత్తలేదు, లేత తల్లి కూకుండా అత్తలేదు. కొండలోని నొప్పులు వచ్చి ఆ తల్లికి దెబ్బలోనే ఏలిపోతున్నాయట. అరే అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మమ్మ నిన్ను తాళలేను, ఓయమ్మ లేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను. బాబో
ఓయమ్మ నేను దాలలేనమ్మా, అమ్మమ్మ నేను దాలలేను.
అరే అమ్మమ్మ నిన్ను తాళలేను, ఓయమ్మ అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మ ఓయమ్మ లేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
తినరా ఇది పట్టుకున్నా ఇది పట్టుకున్నా ఇది పట్టుకున్నా ఇది ఎక్కు.
ఓయమ్మ నేను దాలలేనమ్మా, అమ్మమ్మ నేను
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? శివసాయి.
నాకు నడుముల కలకలు పువ్వానే, నాకు నడుముల కలకలు పువ్వానే, నాకు ఒళ్ళంతా కల్కల్లు ఆనే, నడుముల కలకలు పువ్వా.
మంచిగా పట్టుకో ఇచ్చు ఇట్లా బాగా బాగా
వావో
ఓ ఓర్చుకోయే.
ఓర్చుకోవా దొరసాని.
వావనే,
ఎవలే?
వీళ్ళు ఎవరంటారవా?
వాయ్యో
ఎవరు?
శివసాయి మత్తు డాక్టరు.
ఏం డాక్టరు?
శివసాయి మత్తు డాక్టరు. మత్తు డాక్టరు.
ఏమిటికి వచ్చింది?
మత్తు డాక్టర్కి ఏమిటి కత్తాడు?
మత్తు పెడితే
ఈయనకి మత్తు గాయనకి ఏర్పడ్డది, నీకు ఎరకలేదు.
వావో
ఆ మత్తు డాక్టరు ఆ నొప్పులు వస్తానే కాబట్టి ఇప్పుడు ఆపరేషన్ చేస్తేందుకు మత్తు సూది అన్నా లేదా?
నొప్పులు వస్తున్నాయి. వేయాలి.
సూది తెచ్చినవా? తెచ్చినవా? రెండు గుడ్లు తెచ్చినవా?
గుడ్లు ఎందుకే?
తెచ్చినవా?
తెచ్చిన.
రెండు గుడ్లు, ఒకటి సూది, ఒక సూది,
రెండు సూదులు,
రెండు గుడ్లు.
గుడ్లు,
గుడ్లు కాదురా నాయన,
గుడ్లు ఎందుకే?
ఒక్క సూది, రెండు సూది గుడ్లు.
బుడ్లాను గుడ్లు కాదు, గుడ్లు
గుడ్లు గుడ్లు
గుడ్లు అను
అను గుడ్లను.
ఒక సూది, రెండు
ఒక సూది, సూది గుడ్లు.
బుడ్లు
గట్ల రెండు గుడ్లు. ఉన్నదా సూది? ఎక్కడున్నది?
ఏమంటావా నీకు?
వేస్తాడు వేస్తాడు.
జేబులో పెట్టుకున్నావా? ఫ్రిడ్జ్లో పెట్టినావా? గుడ్లు తీయద్దు.
ఇక ఇంత చేసిన పురుషుడోయమ్మా, ఇంత చేసిన పురుషుడోయమ్మా, ఇక ఇప్పుడు గీడున్నడే కొమ్మ,
శివసాయి మత్తు డాక్టరు.
అయినా తాయా?
ఇంత చేసిన పురుషుడోయమ్మ. వావో
అయ్యో ఇప్పుడేటు
ఈయన.
ఇంత చేసిన పురుషు అయ్యమ్మా.
అమ్మా దాసి,
ఓ ఏంది
ఈ ఊళ్ళే ఎవరన్నా మంత్ర సంతానం చేస్తుందో
అయ్యో మంత్రసాన్ని ఎక్కన్నా రావా, వెనకటి కాలం ఉన్నది కానీ ఇప్పుడు ఏమన్నా అంటే హాస్పిటల్ లేనే మొత్తం సాయి లేదా హాస్పిటల్ డాక్టర్.
మీ సాయినాడు కూడా చెప్తాడు.
సాయి, ఓ సాయి, నీ తలపండు అనగా చేతివి కూకుంటివి, మందన పోతివో మాదన పోతివి, చేతివి కూకుంటివి, 7:30 కాగానే తలుపు దగ్గర పెడుతుంది.
ఆగో కుక్కలు దొరక ఇంట్లో కుక్కలు దొత్తానని తలుపు దగ్గర అయింది.
ఓ ఉండక దేవుడు కుక్కలు.
కోలాడ రాజన్న, కోరేలి మల్లన్న, తల్లి పిల్ల చల్లగున్నట్టు అయ్యేదుంటే ఈ శివసాయిని తిరుపతి తీసుకొచ్చి గుండు కొట్టిస్తా, తిరుపతి తీసుకొచ్చి గుండు కొట్టిస్తా. ఆయన పైన పిరి
ఇక ఓయమ్మ లేనమ్మ లేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
అయ్యో ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
పొట్ట లోపల పిండం ఏనంగా పుట్టాలి, ఏనంగా పెరగాల నాని. చేలు వరల మదేవో ఏలకు రాజా, చేలు వరల మదేవో ఏలకు రాజా, చేలు వరల మదేవో ఏలకు రాజా.
సాయి అడుగుడు కళ్ళు పోతాయి, రెండు వీడియో తీస్తావా?
పొట్ట లోపల పిండ వైద్యాలు ఎడవాకున్నారు, పిండ వైద్యాలు కుడుకు చూతారు బర్ర పట్టారు, కుడికున్నారు పిండ వైద్యాలు ఎడవకు చూతారు బర్ర పట్టారు, ఎడవ పాదం ఎందుకు తల్లేరు, కుడి పాదం నా మీద లేరు, వంటోలే పాలలే.
రెండు కాదు. ఏ బాల ఉంటేటి గడియల బాల బాల ఉంటే గడియల బాల కైలాసము గదరాబట్టే వైకుంఠము అల్లల్లము ఆరాబట్టే బ్రహ్మాండము అదరాబట్టే బ్రహ్మ పూజ తప్పబట్టే విష్ణు పూజ తప్పబట్టే బాల ఉట్టిన గడియలో బాల ఉట్టిన గడియలో బాల ఎవ్వరి బాలు కళ్ళలు తీరి ఎవ్వరున్నారు దాసి వల్లురా దాసి బిడ్డలు కళ్ళలు తీరి ఈగ దాసి బిడ్డలు కళ్ళలు ఎవరి మతాలు మతాలు
అంటారు.
డాక్టరు ఇల్లు వేసినవా? అబ్బా నీ సూదికే మొక్కన్నయో, నీ సూది భలే సూదయ్యా. ఏ చెప్పండి అవ్వకు మత్తు చెప్పండి ఎక్కించినావు.
పిల్లగాడు చూస్తే చిన్నగా ఉన్నాడు, బాగా హుషారున్నాడు.
కొత్త డాక్టర్ ఏమో అనుకున్నా, ఎట్ట ఎత్తుడు ఆపరేషన్ అనుకున్నా కానీ దెబ్బకే పొల్లడు.